ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి మాస ఫలితాంశాలు. ఈ జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. సూర్య, బుధ, కుజ, శుక్ర ఈ నాలుగు గ్రహాలతో పాటు చంద్రుడు కూడా కలిసి సంచారం చేయడం అనేది పంచగ్రహ కూటమి ఏర్పడింది మకర రాశిలో. ఈ నాలుగు గ్రహాలు కూడా ప్రధానంగా సూర్య, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలోకి మారబోతున్నారు. అంటే ఎగైన్ కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. అందులోన రాహుతో కలవబోతున్నారు. రాహు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఆ రాహు ఉన్న ప్లేస్ లోకే ఈ నాలుగు గ్రహాలు వెళ్తున్నారు. సూర్య రాహు కలిసినప్పుడు ఏ జాతకమైనా తీసుకోండి, మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. సూర్య రాహు, సూర్య కేతు, సూర్య శని ఇలా డీప్ కంజక్షన్ అయినప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. ఈ పితృదోషం ఏర్పడినప్పుడు చూడండి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారం ఉంటుంది. ఏదైనా దుర్మరణము, అకాలిక మరణము ఇలాంటివి. అలానే ఈ పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ ఎదుగుదల అనేది తొందరగా రాదు. అంటే ఫైనాన్షియల్ పరంగా, ఒక వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, అలానే ముఖ్యంగా ఉద్యోగ పరంగా, సంతాన పరంగా వాళ్ళు ఏ ఇంట్లో కలిసి ఉంటారో ఆ ఇంటి పైన ప్రభావం చూపిస్తారు. సో ఈ ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపలనే మీరు ఎవరైనా సిజరింగ్ సిజరింగ్ చేసుకోవాలి, సిజరింగ్ చేపించాలి అని ఎవరైనా అనుకున్నట్లు కనుక అయితే ఈ ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపుననే మీరు ఆ సిజరింగ్ కార్యక్రమంని చేసుకోండి. ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత సూర్యుడు ఈ ఒక కుంభరాశిలోకి మారబోతున్నారు. అక్కడ రాహుతో కలుస్తున్నారు. పితృదోషం ఏర్పడ ఏర్పడుతుంది. డైరెక్ట్ సూర్యుడు తన ఓన్ స్వక్షేత్రమైన సింహరాశిని చూస్తారు. కుంభరాశిలో కూర్చొని సమసప్తక దృష్టిలలో డైరెక్ట్ నేరుగా సింహరాశిని చూస్తారు. సింహరాశిలో కేతు గ్రహం కూడా ఉన్నారు. సో ఈ పితృదోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ సిజరిన్ కార్యక్రమం ఎవరైనా చేయాలి, చేసుకోవాలని అని ఏమైనా మనసులో ఉంటే ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపున మీరు వాటిని చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ఈ ఒక మాసంలో, ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా ఏదైతే ఈ పంచగ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతున్నదో, సూర్య, కుజ, రాహు, అందులోని బుధుడు కూడా కలుస్తున్నారో, ఈ వాయుతత్వ రాశులలో ఈ ఒక పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఈ అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగే సూచనలు, అంటే గాలి నుంచి ఎక్కువ వ్యాపించేది ఏది, తొందరగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా గ్యాస్ రిలేటెడ్, అలానే కెమికల్ రియాక్షన్ వలన, అలానే ముఖ్యంగా ఈ ఒక దేశ రాజకీయ వ్యవస్థ మీద కూడా కొన్ని దుష్ దుష్పరిణామాలు చూపించడానికి అవకాశాలు ఉంటాయి. అలానే మిషనరీ వైజ్, మిషన్ వైజ్ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళు గనక వాళ్ళకి గనక కుజదశ, కుజభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, లేదా రాహుదశలో సూర్యభుక్తి, రాహుదశలో కుజభుక్తి, రాహుదశలో ఆ ఈ ఒక బుధభుక్తి గనక జరుగుతూ ఉంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే ఈ ఒక దేశవ్యాప్తంగా కూడా ఈ ఒక అగ్ని ప్రమాదాలు ఎక్కువయ్యే సూచనలు ఉంటాయి. అలానే ముఖ్యంగా గ్యాస్ రిలేటెడ్ గాలి నుంచి ఏదైతే తొందరగా ఈజీగా స్ప్రెడ్ అవుతుందో అలాంటిది ఎక్కువగా మనకి ఆ ఒక నెగిటివ్ ఎనర్జీ ఫార్మ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే మిషన్ వైజ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అలానే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఈ సమయంలో రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎక్కువ రాత్రిపూట జర్నీ అవాయిడ్ చేయండి. అలానే ఎవరైతే డ్రైవింగ్ వృత్తిలో ఉంటారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈ ఒక్క ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని గనక మనం పరిశీలించినట్లు గనక అయితే ముఖ్యంగా శని మీనరాశిలో సంచారం, గురుగారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, రాహు కుంభంలో, కేతు సింహంలో. అలానే ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి మూడవ తేదీ బుధుడు మకరం నుంచి కుంభ కుంభంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. అలానే సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ మకరం నుంచి కుంభం కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ ఏదైతే ఈ గ్రహ సంచారం ఉన్నదో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. ఐదు గ్రహాలు కూడా కుంభరాశిలో, ఇక మిగతా మూడు గ్రహాలు మీనరాశి, mithuna rashi, అలానే సింహరాశిలో. ఏదైతే ఈ గ్రహ సంచారం ఉందో ఒక్కొక్క రాశి ఎలా ఉంటుందో ఆ రాశిలో వాళ్ళకి ఏ పరిహారాలు చేసుకోవాలో మనం ఒక్కొక్క రాశిని తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో ఏదైతే మకర రాశిలో నాలుగు గ్రహాల సంచారం జరుగుతున్నదో, సూర్య, కుజ, బుధ, శుక్ర, ఈ నాలుగు గ్రహాలు అంటే అష్టమ స్థానంలో ఈ నాలుగు గ్రహాలు సంచారం చేస్తున్నారు ఈ మిథున రాశి వాళ్ళకి. ఈ అష్టమ స్థానం నుంచి ఈ ఒక మాసంలో క్రమేణంగా నవమ స్థానంలోకి మారబోతున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉంటున్నదో ఈ మిథున రాశి వాళ్ళకి ఎదుగుదల కోసం ఏదైతే మీరు ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగ విషయం కావచ్చు, ఆర్థిక విషయం కావచ్చు, లేదా నేను ఫారిన్కి వెళ్ళి జాబ్ చేయాలి, లేదా ఫారిన్కి వెళ్ళి చదువుకోవాలి, అక్కడ ప్రయత్నాలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా, ఒక వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నం కూడా, ఒక రైతులు కావచ్చు, అది ఏదైనా సరే వ్యాపారం కావచ్చు, ప్రతి ఒక ఫీల్డ్లోనూ కూడా ఉన్న వాళ్ళు, అది ఏదైనా సరే వ్యాపారం, ఇక్కడ ఎక్కువ డిస్టర్బెన్సెస్ని మీరు ఫేస్ చేయడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. ప్రతి పనిలో కూడా ఆటంకాలండి. ఏ పని అనుకున్నా కూడా అది వెనక్కి పడిపోవడం లాంటిది, ఆర్థిక విషయాలలో ఆ డబ్బు షార్టేజ్ ఆఫ్ మనీ అనేది కనిపించడము, ఇలాంటివి. అందులోన ఆరోగ్య విషయాలలో కాస్త ఒడిదొడుకులు, ఇలాంటివి మీరు ఫేస్ చేస్తూ వస్తూ ఉంటారు. అలానే ఈ ఒక మాసంలో ఏదైతే నవమ స్థానంలోకి గ్రహాల మార్పిడి జరుగుతున్నదో ఇక్కడ కూడా సూర్యుడితో రాహు కలవడము, రాహు కుజుడు కలవడము, అలానే కుజ బుధుల ఒక కలయిక అనేది ఇది అంత మంచిది కాదు.
పితృవర్గీయులకి అంటే మీ తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కావచ్చు, లేదా మీ తండ్రి తరపున ఉన్న అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళకి ఇది అంతా మంచిది కాదు. వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు తలెత్తే సూచనలు ఇలాంటివి. అలానే సోదరులతో కాస్త గొడవలయ్యే సూచనలు, సోదరులతో ఇబ్బందిగా ఫీల్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఈ సమయంలో ఏదో తెలియని భయము, ఏదో తెలియని భయం అండి. ఎక్కడ ఏం ఏం పని చేయాల చేయాలనుకున్నా అక్కడ నాకు ఇబ్బందిగా ఉంటుంది. తండ్రి ఆరోగ్యం విషయంలో కూడా ఇట్లాంటివి మీకు ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల పట్ల అశ్రద్ధ చూపించడము ఇలాంటివి ఎక్కువగా మీరు ఫేస్ చేస్తారు. ఉద్యోగపరంగా కూడా కాస్త వెనక్కి పడిపోవడము, డిస్టర్బెన్సెస్, ఉద్యోగం విషయంలోనే ఎక్కువ టెన్షన్ అనేది మీరు ఫేస్ చేయడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఆస్తి విషయంలో కనుక ఎవరైనా ఈ ఒక ప్రాపర్టీ నాకు ఇంకా పేరుకు రావాలి, అన్నదమ్ములు వీళ్ళంతా సైన్ కావాలి, లేదా తండ్రి ఇంకా నాకు ఇస్తానన్నారు ఇవ్వట్లేదు, ఇలా ఎవరైనా వెయిట్ చేస్తూ ఉంటే ఇక్కడ కూడా కాస్త డిస్టర్బెన్సెస్ అనేది నిండుగా కనిపిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ సోదరులతో వాళ్ళతో ఎక్కువ విభేదాలు అనేది రావడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే దూర ప్రయాణాలు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతుంది. ఆ ప్రయాణాలలో కూడా చాలా డిస్టర్బెన్సెస్ అండి. చాలా బాడీ స్ట్రెస్గా ఫీల్ అవడము, పెయిన్ఫుల్గా ఫీల్ అవడము ఇలాంటివి రావడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో మేజర్గా ఏదైనా ఉంటే మాత్రమే జర్నీ చేయండి, చిన్న లేదంటే నెససరీ లేదు, జర్నీ చేయకపోయినా పర్లేదు అని అనుకున్నట్లయితే జర్నీని అవాయిడ్ చేస్తే మంచిది. లేదంటే లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి డిస్టర్బెన్సెస్, అలానే ఏదైనా మీకు నష్టం జరిగే సూచనలు, ఏదైనా మీ పిక్ పాకెట్ అవ్వడము, మీ మొబైల్ పోగొట్టుకోవడము, లేదా ఇంట్లో ఉన్న వస్తువులు ఏదైనా పోగొట్టుకోవడము, ఇలాంటివి ఎక్కువగా ఈ ఒక మాసంలో కనిపించ కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి కాస్త అన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. ఇక్కడ ముఖ్యంగా లెస్ కాన్ఫిడెన్స్ అండి, కాన్ఫిడెన్సే ఉండదు, ఆత్మవిశ్వాసమే ఉండదు. ఇది చాలా మెయిన్. ఆత్మవిశ్వాసం లేకుండా ఉంటే మనము ఇబ్బందిగా ఉండడానికి, ఇబ్బందిగా ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు నేను చెప్పినట్టు ప్రతిరోజు కూడా అమ్మవారిని ఎక్కువ ఆరాధించడానికి ప్రయత్నం చేయండి. కాళికా అమ్మవారికి ఎరుపు రంగుల పూలతో మీరు పూజించుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు శ్రీరామ రక్షా కవచ స్తోత్రాన్ని కనుక పఠిస్తూ ఉండడము, అలానే గురువారం పూట శ్రీరామ మందిరంలో ఈ స్వీట్ శనగలతో చేసిన ఏదైనా శనగలతో చేసిన పాయసము, లడ్డు, బూందీ లడ్డులని అట్లా పంచిపెట్టడానికి మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లు కనుకైతే, అలానే ప్రతిరోజు తప్పనిసరిగా కాలభైరవేశ్వర అష్టకాన్ని రాత్రి చదువుకోవడం ద్వారా ఉన్న నెగిటివిటీని కాస్త తగ్గించుకున్న తగ్గించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.